Jagan Baahubali press meet దెబ్బకు
సూటయ్యే పనులు చేయాలి మనం.
అటు చూడు బే.
వీడి కళ్ళేమో చూస్తూ ఉంటాయి, నోరు మీద పడు. వీడు కొత్త టైప్ కోమా పేషెంట్ అన్నమాట.
Start camera action.
ఇష్టం వచ్చినట్టుగా ఎడాపెడా తల నీళ్లు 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 నీళ్లు.
మినిస్టర్ ఆడికి
ఇష్టం వచ్చినట్టుగా నీళ్లు నీళ్లు కాని 4 టీఎంసీలు నీళ్లు రోజు కిందికి
చాలా క్లియర్ గా చెప్పావు. ఒక్క ముక్క అర్థమైతే ఎడంకాలు చెప్పించుకోటే.
చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పారిశ్రామికవేత్తలు బెదిరి పారిపోతా ఉన్నారన్నది
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తా నమ్ముతా నేను, వాళ్ళే చెప్పారు.
వీడో తింగరమాలోకం.
ఎంత వాస్తవము అనంటే
చెప్పు,
పేర్లు చెప్తా రాసుకోండి. ఎవడెవడు బెదిరి పారిపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈయన దెబ్బకు.
నాయుడు, నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు.
సజ్జన్ జిందాల్, అరవిందో, సిమెంట్స్, శ్రీ సిమెంట్స్, రామ్కో దాల్మియా సిమెంట్స్, భారతీ సిమెంట్స్,
మందే. అది కూడా మందే. అది కూడా మందే. మందే. మందే అస్సలు మొత్తం మందే ఇది. మళ్ళీ
భారతీ సిమెంట్స్.
మందే.
దీనికి రియాక్షన్ డైలాగ్ లేవు. చచ్చిపోలేరు కులుకుంది, చచ్చిపోలేరు కులుకుంది.
ఇట్లా ఉంటది మన అన్నతోటి వ్యవహారం. భారతీ సిమెంట్ పారిపోతుందా?
కనీసం మనం ఏం మాట్లాడుతున్నాము, ఏమి మనకి రాసిస్తున్నారు, ఏం చెప్పాలి, ఏంటి ఆలోచన లేకుండా మాట్లాడుతున్నటువంటి మాటలను చూసాం.
ఏ పేపర్లో చూడలేదే.
ఆ బొక్కను నువ్వు నేను మాట్లాడుకోవాలి అన్నం గురించి.
వాళ్ళు మంచి చేసిన దాన్ని చెడు అంటారు, వీళ్ళు చెడు చేసిన దాన్ని మంచి అంటారు.
ఇట్లా ఉంటది అన్నతోటి వ్యవహారం మొత్తం. దాల్మియా గీలిమియా అన్ని కేసుల్లో ఉండేటి, మా నాన్న ముద్దాయిగా ఉండేటి. ముఖ్యంగా భారతీయ సిమెంట్ వెళ్ళిపోతుందంటబ్బా, నాకు చాలా బాధగా ఉంది. అరే పాసుగుల్లా, నువ్వు ఉన్న 5 ఏళ్లలో ఒక కంపెనీ ఎలా అమర్ రాజా ఫ్యాక్టరీ లాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తరిమేసినావు, కియా ఫ్యాక్టరీని బెదిరించినావు, ఇదంతా లోకానికి తెలిసిందే. నువ్వు ఇప్పుడు పెద్ద సుత్తపూసలాగా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ అంటావు, కానీ ప్రెస్ మైకు కెమెరా పెట్టి వాళ్ళు దొంగ పోతారు. నువ్వు నీకు నచ్చింది వాగుతావు, అరే మళ్ళీ అవసరమైతే లైవ్ చేసుకోండి, లేదంటే కట్ చేసి చేసుకోండి అని చెప్తావు. నువ్వు కూడా వచ్చి భారత సిమెంట్ పోతుంది, దాల్మియా పోతుంది, రామ్కో పోతుంది, ఏ పేపర్లో చూపి, పీడిఎఫ్ చూపి అంటే కుక్క చిక్కినట్టు చిక్కుతావు. ఏమన్నా ఎందుకు ఇట్లా పరువు తీస్తావు? వైసీపీ పార్టీకి నువ్వు పెద్ద ఎనిమి, నువ్వే నీ కారణం చేతనే వైసీపీ పార్టీ సంకనాకిపోతుంది. నీ సలహాదారుల వల్ల కూడా అసలు నీకు ప్రెస్ మీట్ ముందు పెట్టేటప్పుడు నీకు సరిగా ఈమని లేవాళ్ళు స్క్రిప్ట్ ఇదే ఆ స్క్రిప్టా? నువ్వు దయచేసి ఇంకొకసారి పెట్టగాకు స్వామి ప్రెస్ మీటు. నువ్వు పెట్టే ప్రెస్ మీట్ల వల్ల సంకనాకి పోతానది. బుద్ధుండో బుద్ధి లేకనో వైసీపీ పార్టీ కార్యకర్తగా చెప్పుకునే వాళ్ళందరూ ఏ నీళ్లు లేని బావిలో దూకాలా అని చూస్తే దేవుడి దయ వల్ల అన్ని నీళ్ళల్లో అన్ని బావుల్లో నీళ్ళు ఉన్నాయి, ఏ బావిలో దూకే పరిస్థితి లేదు. ఎందుకు నువ్వే అన్నావు కదా చంద్రబాబు నాయుడు నీళ్ళు లేని బావిలో దూకాలంటే మేము వెతుక్కున్నాము, అన్ని బావుల్లో నీళ్లున్నాయి, దూకే పరిస్థితే లేదు. నా మాటని ఇంకొకసారి దయచేసి నువ్వు పెట్టగాక స్వామి ప్రెస్ మీటు.